చాలా మంది స్మాల్ స్కేల్ బిజినెస్ ఈ విధంగా చేసి లాస్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. సో వాళ్ళని నేను చూసి మీకు ఈ బిజినెస్ చేయొద్దని ప్రిఫర్ చేస్తున్నాను. సో మొదటగా ఏంటంటే మనం మసాలాల బిజినెస్ చేస్తూ ఉంటాం, మిషన్ కొనుక్కుంటాం. సో మసాలా లోకల్లో తీసుకొని, అంటే జీలకర్ర అవ్వచ్చు, లవంగాలు, యాలకులు, ఇలాంటి ఏదైనా సరే తీసుకొని మనం ప్యాకింగ్ చేసుకొని మార్కెట్లో సేల్ చేసుకుందాం, మంచి లాభాలు ఉంటాయి అనుకొని మనం చాలా మంది అపోహ పడుతూ ఇలాంటి బిజినెస్ లో దిగుతుంటారు. ఇదే కాదండి, సో చిన్నగా ఏది బిజినెస్ స్టార్ట్ చేసినా అంటే మేకింగ్, తయారీ, ఇప్పుడు పేపర్ ప్లేట్స్ అవనివ్వండి, లేదంటే అగరబత్తీలు అవనివ్వండి, ఒక చిన్న మిషన్ తో తయారు చేద్దాం ఇంట్లోనే అనుకున్న వాళ్ళందరికీ కూడా చేదు అనుభవాలు ఎదురవుతుంటాయి. దీనికి కారణం ఏంటంటే, ఉదాహరణకి మీరు మసాలా ప్యాకింగ్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు. సో అవి మీరు లోకల్లో పర్చేజ్ చేస్తారు. పెద్ద కంపెనీలు ఉంటాయి, ఇవి ఏం చేస్తాయి, ఇప్పుడు లవంగాలు యాలకులు ఉన్నాయి, ఇవి కేరళ నుంచి బల్క్ లో తెప్పించుకుంటారు. సో జీలకర్ర లాంటి ఐటమ్స్ ఉన్నాయి, ఇవి మనకి గుజరాత్ నుంచి డైరెక్ట్ గా తెప్పించుకుంటారు. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి బల్క్ లో తెప్పించుకోవడం వల్ల తక్కువ రేటు పడుతుంది, ప్యాకింగ్ ప్రింటింగ్ కూడా బల్క్ లో చేయించుకోవడం వల్ల తక్కువ రేటు పడుతుంది. మనం చిన్న తరహా పెట్టుబడి ఏదైతే ఉందో ఆ ప్రింటింగ్ కానీ, లేదంటే లోకల్లో కొనుగోలు చేసేటప్పుడు కానీ, ఈ ప్రింటింగ్ కై మార్కెటింగ్ అయ్యే ఖర్చులోని అందులో ఒక దాని మీద ఒక 10% 20% తక్కువ, ఒక 10% 20% తక్కువకే మనకు మార్కెట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అందువల్ల మనం చేసినవి మన దగ్గరే మిగిలిపోతాయి. సో ఎక్కడో ఏజెన్సీలకి వెళ్ళో మరి ఎక్కడికో వెళ్ళి అమ్ముకోవాలి, అయినా మనకి బిజినెస్ అవ్వదు. సో ఇలాంటి ఇదే కాదు, ఇప్పుడు ఆ పేపర్ ప్లేట్ బిజినెస్ ఉంది. ఈ పేపర్ ప్లేట్ బిజినెస్ లోని మనం అట్టలు మనం తయారయ్యే స్క్వేర్ షీట్లు అట్టలు మనం కొనుగోలు చేస్తాం. ఈ అట్ల కొనుగోలు చేసి మళ్ళీ దాన్ని ఒక డైమెన్షన్ కొనుక్కొని డై చేసి అమ్ముతుంటాం. సో ఇది కూడా పక్క లాస్. ఎందుకంటే ఒక పెద్ద కంపెనీలు ఒక లార్జ్ స్కేల్లోని బిజినెస్ చేసిన వాళ్ళు ఒక రోలర్ సహాయంతో పేపర్ మేకింగ్ వాళ్ళే చేస్తారు, అట్ట మేకింగ్ వాళ్ళే తయారు చేస్తారు, విత్ డై ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ప్రతి పేపర్ మీద ఒక 20 నుంచి 30 పైసలు అదనంగా వాళ్ళకి మిగులుతుంది అనమాట. ఈ పేపర్ ప్లేట్ మీద ఒక 30 నుంచి 40 పైసలు ఎక్స్ట్రా పెట్టి మనం కొనుగోలు చేయాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే లాస్ అయిపోతుంటాం. సో దయచేసి మీరు చిన్న తరహా వ్యాపారం చేసే బదులు చేబదులు వ్యాపారం, అంటే మీరు ప్రొడక్ట్ ని కొనుగోలు చేయడం, తిరిగి అమ్మేయడం, ఇలాంటి ఏదో చేస్తే మీకు ప్రాఫిట్ ఉంటుంది. కానీ చిన్న తరహా వ్యాపారంలో పెట్టుబడి పెట్టి మిషనరీ కొనుగోలు చేసి పెట్టుబడి పెడదాం అనుకుంటే మాత్రం మీరు లాస్ అయిపోతారు, జాగ్రత్త.